హాయ్ అండి, ఇది చౌ చౌ కాయ. ఇది మన వైపు దొరకడం ఎప్పుడు చూడలేదు నేను, ఎప్పుడు కనిపించలేదు. మా అమ్మాయి బెంగళూరు నుంచి వస్తూ ఉంటే తెమ్మన్నాను, అక్కడ బాగుంటాయట తెమ్మన్నాను. ఇదిగోండి, ఈ కాయ ఈ విధంగా ఉంటుంది. లోపల గింజ లైట్గా ఉంటాయి, తీసేయాలట. తీసేస్తున్నాను. తీసేసి సన్నగా తరుక్కోవాలి. ఇట్లా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇదిగోండి ముక్కలు ముక్కలు ఇట్లున్నాయి. 1.5 కాయ చేశానండి నేను. మా ఇంట్లో 4 మెంబర్స్ 1.5 కాయ చేశాను. ఇదిగోండి పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి చీల్చేసాను. కాయ పెసరపప్పు ముందుగా కడిగి పెట్టుకున్నాను. దానిలో వేసేసాను అంతా. ఈ కప్తో 1 కప్ పెసరపప్పు తీసుకున్నాను. 3 కప్స్ వాటర్ తీసుకోవాలి. 3 విజిల్స్ 4 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఉడికిపోయింది, విజిల్స్ తీసేసాను. ఇదిగోండి 2 స్పూన్స్ సాల్ట్ వేసాను, పావు స్పూన్ పసుపు, కరివేపాకు, ఇంగువ వేసి బాగా తిప్పాలి. చింతపండు రసం అది కూడా వేసి బాగా తిప్పాలి. తిప్పిన తర్వాత తర్వాత తిరగమాత వేసుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, కరివేపాకు 4 రెబ్బలు, 2 ఎండుమిర్చి చీల్చి, ఇంగువ వేసి బాగా చిటపట అనే దాటి నుంచి తీసేసి కలపాలి దీన్ని. చూడటానికి సొరకాయ తీయపప్పు ఉన్నట్టుంది. Hi and subscribe my channel and thank you. Please subscribe my channel. Thank you.